నా నేను ఒక మెసేజ్ పెడతానే ఇక్కడికి ఇచ్చేసిన మన సూళ్లూరుపేట నియోజకవర్గం మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి మరియు ఇక్కడికి పార్టీ అనేది తల్లి లాంటిది. తల్లి బాగుంటే బిడ్డలు బాగుంటారు. ఓదార్పు యాత్ర నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఈ పార్టీలో నడుస్తూ ఉన్నాను. గతంలో నన్ను నెలవల సుబ్రహ్మణ్యం గారు పార్టీలోకి, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి తీసుకురావడం జరిగింది. ఆయన నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే ఇష్టాన్ని, అభిమానాన్ని ఆయన గుర్తించి నన్ను ఈ పార్టీలో తీసుకొని ఆహ్వానించి ఆ రోజు నాకు కండవా వేసి కండవా వేసిన వెంటనే నాయుడుపేట మండల యువజన అధ్యక్షుడు పదవి ఇవ్వడం జరిగింది. తర్వాత ఎన్నో రెండు వేల రెండు వేల పదకొండు నుంచి ఎన్నో పోరాటాలు చేసాం, ఎన్నో అవమానాలు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, ఎన్నో కేసులు పెట్టించుకున్నాం. వ్యాపారాన్ని వ్యాపారం వ్యాపారానికి దెబ్బ వ్యాపారాలు పోగొట్టుకున్నాను, కుటుంబాలకి కుటుంబానికి దూరం అయ్యాను, ఆర్థికంగా చితికిపోయాను. మా మీద ఎవరైతే మమ్మల్ని అవమానించారో ఈరోజు మళ్ళీ అదే పార్టీలో, మా పార్టీలో ఆ గతంలో మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండి ఎవరైతే అధికార పార్టీలో ఉండి ఎవరైతే అను అవమానించారో మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు, ఈరోజు వాళ్ళొచ్చి మా మీద పెత్తనాలు చేస్తూ అనేక రకాలుగా అనేక విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. దాన్ని ఏ రోజు కూడా ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే సంజీవయ్య గారిని నా భుజాల మీద పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్త వేసేయడని చెప్పి, ఇతనే మన ఎమ్మెల్యే అభ్యర్థి, మీరు గెలిపించుకో రావాలని మాకు ఆదేశాలు జారీ చేశారని మా భుజ నా నా భుజాల మీద పెట్టుకొని ఆయన్ని ఈ నాయుడుపేట పట్టణంలో అనేక కార్యక్రమాలు అనేక విధాలుగా పార్టీని బలోపేతం చేసుకుంటూ చేసుకురావడం కూడా మీ అందరికీ తెలుసు.
నెలవల సుబ్రహ్మణ్యం గారు సమన్వయకర్త రాలేదని ఆయన టీడీపీలోకి వెళ్ళిపోయినా కూడా మేము జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం, ఇష్టం, ప్రేమతో పార్టీలోకి వచ్చాం కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఏ కాడికి ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతాడు చేసుకోవాలని ఇష్టం, అభిప్రా అభి అభిప్రాయం, ప్రేమతో పార్టీ వెంట నడిచాము. మా కలవే మా కల కూడా రెండు వేల పంతొమ్మిదికి నెరవేరింది. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారం వచ్చినప్పటి నుంచి మేము ఎవరినైతే భుజాల మీద మోసామో ఎమ్మెల్యే గారు, ఆయన చెప్పల ఆయన చెప్పు కింద మమ్మల్ని వేసి నలగొట్టడం మొదలుపెట్టాడు. నేను ఏ రోజు కూడా నా సొంతానికి నాకు అది చెయ్యి ఇది చెయ్యి అని నేను ఏ రోజు అడగలేదు. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలు, నాయకులు వాళ్ళకి గౌరవం కల్పించండి. మనం ఓటు కోసం ప్రజలకి అనేక రకాలుగా హామీలు ఇచ్చినాం, ఆ హామీలు నెరవేర్చండి అని నేను చెప్పడం తప్పనిస్తే నాకు ఏ పదవి నేను అడగలేదు, ఏ పదవి నేను ఆశించలేదు. పదవులు వాళ్ళే ఇస్తామన్నారు. పదవి నాకు పదవి కన్నా నాకు జగన్మోహన్ రెడ్డి సీఎం కావడమే ముఖ్యం. బంధువులు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఆయన టీడీపీలో ఉన్నాడు, మా ఇల్లు ఓపెన్ కూడా వచ్చాడు, అప్పుడే అప్పుడే వచ్చి పోతా ఉన్నాడు. మేము ఆల్రెడీ బంధువులు, పార్టీ పార్టీ సిద్ధాంతాలు వేరు, బంధుత్వం వేరు కదా. ఆయన ఆ బంధుత్వ పరంగా మేమేదో కలిసి ఉంటాం. ఆ ఫోటోలు ఏమన్నా ట్రోల్ అయింటే దానికి మనం ఏం చేయగలుగుతాం. వాళ్ళైతే పిలిచింది వాస్తవం. అజీజ్ బాయ్ బంధు మా ఇంటికి రా, నేను నెల్లూరులో ఉన్నాను, నెల్లూరులో ఉంటే ఇంటి దాకా రా అన్నాడు. ఇంటి దాకా రా అనే లోపలికి నేను వెళ్ళాను. సో ఆయన ఆ ప్లేస్లోనే ఉన్నాడు. సో ఒకరు వాళ్ళు చెప్పారు, నేను కూడా ఆలోచించుకొని చెప్తాను, నేను కూడా నాకు సమయం కావాలి, మా అనుచరులతో అందరితో మాట్లాడుకొని చెప్తాను అని చెప్పాను. నేనైతే ఏం నిర్ణయం తెలియజేయలేదు వాళ్ళకి.
ఒకవేళ మీకు అధిష్టానం నుంచి ఫోన్ వచ్చి మీకు ఏ పార్టీకి సపోర్ట్ చేయమంటారు?
సంజీవయ్యతో మేము ప్రయాణించామని చెప్పి అధిష్టానం కూడా మేము ఆల్రెడీ చెప్పాము. సంజీవయ్యతో కలిసి మేము ప్రయాణించలేము, మీరు అతనికే టికెట్ ఇస్తే మేము ప్రయాణించడం, మేము చేయమని కూడా అధిష్టానానికి ఆల్రెడీ మేము చెప్పాము. వాళ్ళకి కరెంటు లేనికుండా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నా కూడా పెద్దిరెడ్డి గారు, గౌరవనీయులైన పెద్దిరెడ్డి గారు మొన్న వచ్చినప్పుడు, మేనకూరు వచ్చినప్పుడు నేను వాళ్ళ దృష్టి ఆయన దృష్టికి తీసుకువెళ్ళి ఎస్సీ గారిని పిలిచి ఆయన కరెంటు కలెక్షన్ ఇవ్వమన్నాడు. ఇవ్వమని చెప్పిన తర్వాత కూడా ఎస్సీ గారు పాపం మేము ఆయన ఏం లెటర్ పంపించారు. కానీ ఇండియన్ బాండ్లు అన్నీ ఆన్లైన్లో పెట్టించుకున్నారు, డబ్బులు కట్టించుకున్నారు, అన్నీ కూడా కట్టించుకొని రేపు కనెక్షన్లు ఇస్తామని చెప్పి రేపు మరుసటి రోజు పొద్దున్నే మేము పోతానే, ఈ రోజు కాదు రేపు అని అనేక రకాలుగా వాళ్ళని ఒత్తిళ్ళు చేసి వాళ్ళ కరెంటు కనెక్షన్లు కూడా ఈనీకుంటా ఆపేశారు. దాని గురించి మీ అందరికీ తెలుసు, నేను పోయి ధర్నా చేశాను. ధర్నా చేసి అనేక రకాలు చేస్తే పాపం వాళ్ళు అధికారులు, వాళ్ళకి ఎంత ఒత్తిడి ఉందని నేను అర్థం చేసుకొని, సరే మీరు ఈలేనప్పుడు ఇంకా రిజెక్ట్ చేసామన్నా ఒక మాకు ఒక నోటీస్ ఇచ్చేయండి, మేము వెళ్తాము, మేము ఇంకా ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి మా యొక్క ఇది చేస్తాం అని చెప్పి ఆ రోజు అన్నట్టు. అంటే కనీసం పార్టీ జెండా, అధికార పార్టీ జెండా వేసుకొని, అధికార పార్టీ జెండా పట్టుకొని, కండవా వేసుకొని, టోపీ వేసుకొని అధికారుల ముందు పోయి ప్రాధేయపడుతున్నా కూడా వాళ్ళు కనుకరించలేక పోతున్నారు అంటే మళ్ళీ పైన అధిష్టానం రాకపోతే వాళ్ళకి ఇబ్బంది అని తెలుసు, అయినా కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు పోయినారు అని అంటే దానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఎంత ఒత్తిడి చేశారు అనేది నాకు కూడా కొంతమంది అధికారులు పక్కకు పిలిచి వాళ్ళ సాధిక బాధలు చెప్పారు. దాన్ని నేను అర్థం చేసుకొని రిజెక్ట్ చేసినట్టు నోటీసులు ఇవ్వమని. ఇంకా కూడా ఇంత ప్రజలకి నష్టం జరుగుతా, ఇంత ప్రజల్ని ఇబ్బంది పెడతా ఏం సాధిస్తాము, ఇంకా ఎట్లా నడిచి వాళ్ళు అతనితో మేము ఎలా నడగలుగుతాం నేను. అందుకోసం ఈరోజు నేను ఈ ఈ నిర్ణయం తీసుకునేదానికి ముఖ్య కారణం పార్టీ తల్లి లాంటిది. ఈ పార్టీలో నాకు తెలుసో తెలియక నేనేమన్నా పొరపాట్లు చేస్తుంటే నన్ను క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పుడూ కూడా పార్టీకి మైలేజ్ తీసుకుని వచ్చే పనులే చేశాను కానీ ఏ రోజు పార్టీని డ్యామేజ్ చేసే పనులు నేను ఏ రోజు చేయలేదు. ఈరోజు పార్టీ పైన అధిష్టానం చెబుతున్నా కూడా కింద వాళ్ళు ఆ పని పేదలకి చేయనీయకుండా అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు. మరి అదేవిధంగా ఈద్గా స్థలం విషయం మీద నేను సీఎంఓకి రెండుసార్లు తిరిగి ప్రొసీడింగ్స్ కూడా చేసుకొని సీఎం గారు చెప్పినా కూడా లాస్ట్కి ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా పెండింగ్ పెట్టి అనేక రకాలుగా మళ్ళీ అయ్యప్ప స్వామి విషయం మీద, అయ్యప్ప స్వామి స్థలం మీద కూడా అదే పెట్టించారు. అనేక రకాలుగా అవమానాలు. నేను మంచి చేయాలని పోతా ఉంటే, మంచి చేస్తే పార్టీకి మైలేజ్ వస్తుందని పోతా ఉంటే వాళ్ళు నా మీద కక్షతో మంచిని చెడుగా చూపించి అక్కడ ప్రజలకంతా కూడా నష్టం చేకూరుస్తా అనేక రకాలుగా ఇబ్బంది పెడతా. ఇది ఒక అనగదొక్కాలనే ఒక ఉద్దేశం తప్పనిస్తే ఇంకొక విధంగా లేదు. దాని గురించి నేను ఈరోజు పార్టీకి రిజైన్ చేసి రిజైన్ చే రిజైన్ చేయదలుచుకున్నాను. నాయుడుపేట టౌన్ ప్రెసిడెంట్ పదవికి మరియు అట్టే నా పార్టీ సభ్యత్వానికి అని ఆ రెండింటికి కూడా నేను ఈరోజు రిజైన్ చేస్తూ ఈ నిర్ణయం తీసుకొని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు నేను సంతకం పెట్టి ఇది మా పార్టీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులైన గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ స్టేట్ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క రిజైన్ లెటర్ని పంపించడం జరుగుతుంది. మీ ముందరే సంతకం పెట్టి లేదంటే రేపు నాకు గౌరవం దక్కదు. ఇవన్నీ కూడా చాలా అనేక సమస్యలు, అనేక కారణాలు. ఏ రోజు కూడా నా సొంత విషయానికై నేను ఏది కూడా అడగలేదు. ప్రజలకి చేయండి, కష్టపడిన కార్యకర్తలకి చేయండి అన్నాను. ఆ కార్యకర్తలను విస్మరించారు. ఆ కార్యకర్తల గురించి మేము చెప్పినందుకు మమ్మల్ని అనగదొక్కారు. ప్రజలకు మంచి చేయండి అంటే ప్రజల్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని అనగదొక్కారు. అనేక బాధలు, అనేక ఇబ్బందులకి ఎదురయ్యాం. కాళ్ళు కూడా పట్టుకున్నాను లాస్ట్కి. కష్టపడిన కార్యకర్తలకి అన్యాయం చేయబాకయ్యా, మన పార్టీ కోసం కష్టపడ్డారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు వీళ్ళంతా, నా మనుషులు కాదు, పార్టీ కోసం పనిచేసిన మనుషులు వీళ్ళందరూ. వీళ్ళకి గౌరవమైన స్థలం, అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని ఉపయోగ ఆ అవకాశాన్ని వాళ్ళకి అందివ్వండి అని చెప్పి కాళ్ళు పట్టుకొని కూడా ఏడ్చాను. ఏడ్చినా కూడా వాళ్ళకి కనికరం లేకుండా కాళ్ళు ఇదిలించుకుని పోయిన రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం తల వంచుకొని పార్టీ కోసం పనిచేశాను. ఇంకా కూడా ఇంకా కూడా అవమానాలు భరిస్తూ భరిస్తూ ఉండాలంటే నా వల్ల కాదు. నేను ఒక బాధ్యతగా ఉండాలి, పార్టీలో బాధ్యతగా ఉంటాను. ఆ బాధ్యతని నువ్వు నువ్వు పార్టీ అధ్యక్షుడు అని చెప్పి ఇంకొకటి షాడోని తీసుకొని వచ్చి ఆ పని చేపిస్తే నాకు ఈ పార్టీ అధ్యక్షుడి పదవి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. నేను ఈరోజు నా వ్యాపారం మరి అదేవిధంగా నా ఆరోగ్యం పరంగా కూడా నాకు అనేక కారణాలు ఉండడం వల్ల కూడా ఈరోజు నేను రిజైన్ చేస్తా ఉన్నాను. ఒక బాధ కాదు. ఇంకేమన్నా భవిష్యత్ కార్యాచరణ ఇంకా ఏం ఆలోచించుకోలేదు. మా అభి మా యొక్క అనుచరులు, మా ఫ్రెండ్స్, బంధువర్గం అందరం కూడా కూర్చొని మాట్లాడుకొని ఇంకేమైనా భవిష్యత్ కార్యాచరణ ఉందేమో మీకు తెలియజేస్తాం. ముందు.